Hi friends, welcome back to R K Creations. ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో మీ ముందుకు అయితే రావడం జరిగింది. ఈరోజు వీడియోలో ఏంటంటే vaishnodevi కాయిన్స్ మీరైతే చూడొచ్చు. ఈ కాయిన్స్కి అయితే చాలా డిమాండ్ అయితే ఉంది. సో ఈ యొక్క కాయిన్స్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, మార్కెట్లో వీటి డిమాండ్ ఎంత ఉంది, ఎలా అమ్మాలి, ఎక్కడ అమ్మాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను ఫ్రెండ్స్. సో వీడియో అయితే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. సో వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క ఓల్డ్ కాయిన్స్, అందులోనూ vaishnodevi కాయిన్స్ అయితే చాలామంది వీటికైతే చాలా డిమాండ్ ఉంది. సో చాలామంది వీటిని పూజ గదిలో పెట్టుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో నా దగ్గర అయితే ఒక ఆరు కాయిన్స్ ఉన్నాయి కదా, చూడొచ్చు మీరు. ఈ ఆరు కాయిన్స్ కూడా రెండు వేల పన్నెండులో రిలీజ్ అయిన కాయిన్సే. సో ఇయర్ అయితే కొంచెం మీకు కనిపించట్లేదు, చాలా చిన్నగా ఇచ్చాడు ఇయర్. సో ఈ కాయిన్లో అయితే మీకు క్లియర్గా కనిపిస్తుండొచ్చు. సో ఇందులో అయితే కొంచెం కనిపిస్తుంది. ఇవన్నీ రెండు వేల పన్నెండులో రిలీజ్ అయిన vaishnodevi కాయిన్స్. ఇక్కడ చూడొచ్చు మనము ఈ కాయిన్ ఎలా ఉందో. ఇక్కడ వైష్ణోమాత ఒక స్టాచ్యూ ఉంది. అదేవిధంగా దాని చుట్టూ అయితే vaishnodevi అని అయితే రాసి ఉందన్నమాట. సో అదేవిధంగా ఇటు సైడ్ చూ ఇటు సైడ్ చూసినట్లయితే ఇక్కడ ఫైవ్ రూపీస్ సింబల్ వచ్చేసి ఉన్నది. ఇప్పుడైతే మనం ఈ కాయిన్ని ఎలా సేల్ చేయాలి, ప్రస్తుతం మార్కెట్లో దీని రేట్ ఎంత ఉంది అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. సో ఈ యొక్క vaishnodevi కాయిన్ అయితే ప్రస్తుతం మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. సో మీ దగ్గర ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ ఉన్నట్లయితే జాగ్రత్తగా పెట్టుకోండి. సో ఇలాంటి కాయిన్స్ సేల్ చేయడానికి అయితే ప్రత్యేకంగా కొన్ని వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. మనకి కాయిన్స్ బజార్ లేదా ఈబే, ఇంకా క్లిక్ ఇండియా లాంటి వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. మీరు ప్రైవేట్ వ్యక్తులకు కూడా అమ్ముకోవచ్చు, అది కూడా నమ్మకం ఉంటేనే. ప్రైవేట్గా అయితే బయర్స్ ఉంటారు, బట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫేకే ఉంటారు, వన్ పర్సెంట్ అయితే చెప్పలేము. సో మీరైతే జెన్యున్ పర్సన్స్ని చూసి అయితే మీ కాయిన్స్ సేల్ చేసుకోండి. సో ప్రస్తుతానికైతే దీని యొక్క రేట్ వచ్చేసి ఆన్లైన్లో మనం ఆన్లైన్లో అయితే ఒక కాయిన్స్ ప్రైస్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే ఉన్నది. సో మీరు అఫీషియల్గా అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం ఈ యొక్క వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే మీకైతే ఎవరైతే బయర్స్ ఉంటారో వాళ్ళైతే మీకు తీసుకోవడం జరుగుతుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఒకవేళ మీరు బయట వ్యక్తులను నమ్మి అమ్మాలనుకుంటే మాత్రం కొంచెం రిస్క్ ఉంటుంది. జెన్యున్ పర్సన్స్కి మాత్రమే అమ్ముకోండి ఫ్రెండ్స్.
సో ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇలాంటి వీడియోలు చాలా అయితే చేస్తాను, మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోలు రావాలంటే మీరైతే ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.